Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఎంపిక చేసికొనుట. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. ఆదికాండము 2వ అధ్యాయము 19వ వచనము. అద్భుతమైన జ్ఞానమును గ్రహింపును మానవునికి ఇచ్చిన తరువాత దానిని మానవుడు అభ్యసించుటకై దేవుడు అతనికి ఒక అవకాశం ఇచ్చుచున్నాడు. ప్రతి భూజంతువుకు ప్రతి పక్షికి పేరు పెట్టుట మనుషునికి అనుగ్రహింపబడిన ఘనతయు ధన్యతయునై ఉన్నది. అంతేకాక వీటన్నిటిలో దేనినైనను తన సాటి అయిన సహాయముగా అతడు ఎన్నుకొనునా లేదా అనునది ఒక పరీక్షగా ఉండెను. ఎందుకనగా అక్కడ వినసొంపుగా పాటపాడు కోయిలలు, అందమైన అలంకారము గల నెమళ్ళు మరియు రూపమునకు మనోహరమైనవిగాను మృదువైనవిగాను ఉన్న జంతువులు కలవు. ఒకవేళ మానవుడు ఎంపిక చేసుకొనినట్లయితే ఏదైనా ఒక జంతువును తన సాటి అయిన సహాయముగా ఎన్నుకొనియుండెడివాడు. కొందరు దేవుని బిడ్డలు దేవుని నడిపింపు లేకుండానే తమ జీవిత భాగస్వామిని తమ సొంతముగా ఎన్నుకొనుచున్నారు. అట్టివారు తమ ప్రవర్తనలోను స్వభావములోను ఒక జంతువును పోలిన వారుగానే ఉందురు. దేవుడే అతనిని లేదా ఆమెను నా యొద్దకు తెచ్చెను, నా అంతట నేను అతనిని లేదా ఆమెను వెదకి వెళ్ళలేదు అని తాను ఎన్నుకొనుటను గూర్చి అనేక సాకులు చెప్పుకొనవచ్చును. అవును, ఆదాము వాటిలో దేనినైనను వివాహము చేసుకొనుటకు కాదు, అతడు వాటికి ఏ పేరు పెట్టునో చూచుట కొరకే దేవుడు అతని యొద్దకు వాటిని రప్పించెను. అనగా అతడు ఒక జంతువుకు మరొక జంతువుకు, ఒక పక్షికి వేరొక పక్షికి తేడాను చూపించుటకే కాని వాటిలో దేనినైనను తనకు సాటి అయిన సహాయముగా తీసుకొనుటకు వాటిని అతని యొద్దకు ఆయన రప్పించలేదు. దేవుని బిడ్డ, నీ సొంతముగా ఎంపిక చేసుకొనవద్దు. ఆదాము ఈ పరీక్షలో విజయము పొందెనని మనము కనుగొనగలము. అతడు వాటిలో ప్రతి దానికి తగిన పేర్లు పెట్టెనే కాని వాటిలో దేనినైనను తన సాటి అయిన సహాయముగా చేసుకొనలేదు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.